ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఒక క్యాంపస్ స్టూడెంట్గా, ఒక పీజీ osmaniauniversityలో కంప్లీట్ చేసిన ఒక స్టూడెంట్గా నేను మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు కోర్సెస్ ఏంది, ఎలిజిబిలిటీ ఏంది, ఎన్ని సబ్జెక్ట్స్ రాస్తే క్యాంపస్లో సీట్ వస్తుంది, అసలు ఎట్లుంటుంది అనేది క్లారిటీగా చెప్పిన. ఎందుకంటే డిగ్రీలో బీఏ, బీకామ్, బీఎస్సీ వాళ్ళు పీజీలో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీలో ఏమేమి అప్లై చేయాలి, ఎట్లెట్లా అప్లై చేయాలి, అసలు ఎన్ని కోర్సెస్ అప్లై చేసుకోవచ్చు మనము, ఎన్ని సబ్జెక్టులు రాసుకోవచ్చు, అండ్ క్యాంపస్ సీట్లో అసలు ఎన్ని కోర్సెస్ ఉంటాయని క్లారిటీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. స్కిప్ చేయకుండా చూసిన తర్వాత కామెంట్ చెయ్యి. యాజ్ ఏ క్యాంపస్ స్టూడెంట్గా కంపల్సరీ అన్ని కామెంట్స్కి రిప్లై ఇస్తా, ఓకేనా? Good evening friends, welcome back to my channel campus student. So అఫీషియల్గా CPGET website అయితే రిలీజ్ అయింది. సో CPGET అఫీషియల్ వెబ్సైట్ ఇప్పుడు నేను మీ ముందు ఉంచాను కదా. సో ఇందులో మీరు ఎట్లా సర్చ్ చేస్తారంటే గూగుల్లో నార్మల్ ఇది ఉంది కదా, ఎగ్జాక్ట్గా cpget.tsche.ac.in అని సర్చ్ చేస్తే సో మీకు ఆటోమేటిక్గా ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది, ఓకేనా? సో మీరు ముందు నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో ఎస్పెషల్లీ ఎవరెవరు ఎలిజిబిలిటీ అంటే కోర్సెస్ ఉంటాయి కదా. ఇప్పుడు పీజీలో ఏముంటుంది, ఎంఏ ఉంటుంది, ఎంకామ్ ఉంటుంది, ఎంఎస్సీ ఉంటుంది, ఎంఎస్డబ్ల్యూ ఉంటుంది. సో వీటి కోర్సెస్కి ఎలిజిబిలిటీ, ఇప్పుడు డిగ్రీలో ఏ గ్రూప్ చేసిన వాళ్ళైతే పీజీలో ఏం చేయొచ్చు, ఫస్ట్ ఎలిజిబిలిటీ తెలిస్తేనే కదా అప్లై చేసుకునేది. సో దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది నేను చెప్తా, ఓకే? కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు అఫీషియల్గా వెబ్సైట్లో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది. వన్స్ కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన అంటే మీకు అర్థమవుతుంది, ఓకే నేను ఈ కోర్సెస్కి ఎలిజిబుల్, సో నేను ఇవి అప్లై చేసుకోవచ్చు అని. అండ్ విత్ ఇన్ 2 days, రేపు కానీ ఎల్లుండి కానీ అప్లికేషన్ ప్రాసెస్ ఫోన్లోనే ఎట్లా అప్లై చేసుకోవాలి మిస్టేక్స్ లేకుండా, ఫోటో సిగ్నేచర్ ఎట్లా అప్లోడ్ చేయాలి, అప్లికేషన్ ఎట్లా చేయాలి, పేమెంట్ ఎట్లా చేయాలి. ఎందుకంటే మీ సేవలలో మిస్టేక్స్ అనేవి జరుగుతాయి. సో మనం ఫోన్లో చేసుకుంటేనే బెటర్ ఒక రకంగా. అందుకోసమనే ఫోన్లో ఎట్లా చేసుకోవాలి అనే వీడియో కూడా నేను ఒక అప్లికేషన్ చేస్తా. సో నాకు CPGET అప్లికేషన్స్ ఇప్పుడు ఉన్నాయి చేసేటి, అవి చేసి నేను రికార్డ్ చేసి పెడతా. సో మీ ఫోన్లో మీరే అప్లై చేసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఈ వీడియోలో కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ, ఏ ఏ కోర్స్కి ఎవరెవరు ఎలిజిబుల్, అసలు పీజీలో ఏ ఏ కోర్సెస్ ఉంటాయి, క్యాంపస్లో సీట్ రావాలంటే ఏ ఏ కోర్స్ అప్లై చేసుకోవాలి, అండ్ ఒకవేళ నువ్వు పీజీతో ఫ్యూచర్ చూసుకుంటే, పీజీ చేసి దాంతో ఫ్యూచర్ చూసుకుంటే ఏ కోర్స్ అయితే మంచి ఫ్యూచర్ ఉంటుంది, బీఏ వాళ్ళు, బీకామ్ వాళ్ళు, బీఎస్సీ వాళ్ళు అయితే ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, అసలు ఏం అప్లై చేసుకోవాలి, ఎన్ని కోర్సెస్ అప్లై చేసుకోవాలి, సో వాటి గురించి డిస్కషన్ చేస్తా అంతే. సో కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ ఈ వీడియోలో. సో నెక్స్ట్ వీడియో మాత్రం అప్లికేషన్ ఎట్లా చేస్తుంది అనేది ఉంటుంది, ఓకేనా? సో ఇప్పుడైతే చెప్తా. అండ్ ఇంకోటి ఏంటంటే జూలై 5th రోజు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, జూలై 5th నుంచి స్టార్ట్ అవుతాయి ఎగ్జాము. అదొక 1 వీక్ 10 days exam జరుగుతాయి. 5th నుంచి స్టార్ట్ అవుతాయి, అందరికీ 5th ఒక్క రోజు ఉండదు, ఓకే? ఎందుకంటే ఆల్రెడీ వేరే వాళ్ళని అడిగారు, జూలై 5th రోజు అందరికీ ఒక్క రోజు ఉండదు, ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క రోజు ఉంటుంది. స్టార్ట్ అవ్వడం మాత్రం 5th నుంచి స్టార్ట్ అవుతుంది, ఓకే? జూలై 5th నుంచి 15 వరకు అట్లా ఒక 1 వీక్ 10 days జరుగుతుంది CPGET. So ఇప్పుడైతే కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ చెప్పిన తర్వాత నెక్స్ట్ వీడియో సో పేమెంట్ చేసి అప్లికేషన్ ఎట్లా చేసి చెప్తా, ఓకే? ఇది మనకైతే అఫీషియల్గా వాళ్ళు రిలీజ్ చేసిన వెబ్సైటు. ఇందులో మనం మార్క్ టెస్ట్లు కూడా రాసుకోవచ్చు. సో ఇది కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీస్, మనం దాన్ని క్లిక్ చేస్తే మనకు అనేది వస్తుంది. సో అంతకంటే ముందు నేను చెప్పేది ఏంటంటే, సో Yes, submission of online application అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది 18/5కి. సో మనకి పేమెంట్ ఫీజు ఎంత ఉంటుందంటే ఇక్కడ SC ST and physically handicapped వాళ్ళకి 600 ఉంటుంది, 800 అదర్స్కి ఉంటుంది. And for each additional subjects 450 extra. ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నా అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంకామ్ అప్లై చేస్తా, నాది బీకామ్ అయిపోయింది, నేను ఎంకామ్ అప్లై చేయాలనుకుంటున్నా. ఎంకామ్తో పాటు ఎంఏ ఇంగ్లీషు, ఓకేనా, MA English and MA Telugu రెండు అప్లై చేయాలనుకుంటున్నా. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఎంకామ్కి 800 అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఈ రెండు ఎక్స్ట్రా సబ్జెక్ట్స్కి ఒక్కొక్క దానికి 450 ప్లస్ 450 అంటే 900 ఉంటుంది. ఓకేనా, 900 దీనికి 800 అంటే మొత్తం 1700 అప్లికేషన్ ఫీజు అనేది కట్టాలి. సో అట్లా మీరు ఎన్ని సబ్జెక్టులు అంటే అన్ని సబ్జెక్టులు రాసుకోవచ్చు. So for each additional subjects అయితే ఫస్ట్ ఒక్క సబ్జెక్ట్కి 800 ఉంటుంది. ఓకే, ఓబీసీ అయితే, ఎస్సీ ఎస్టీ అయితే 600 ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఎక్స్ట్రా సబ్జెక్ట్ రెండో సబ్జెక్ట్ నుంచి రెండో సబ్జెక్ట్స్ మూడో సబ్జెక్ట్స్ కూడా అప్లై చేసుకోవాలనుకుంటే 450 రూపీస్ ఒక్కొక్క సబ్జెక్ట్కి పడుతుంది. ఓకేనా. So June 17 last date ఉంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అది మిస్ అయితే లేట్ ఫీ 500, 2000 ఇదంతా మనకు అవసరం లేదు, ఇంత లేట్ ఫీ కట్టుడు. సో జూన్ 17 అంటే ఇంకా చాలా డేస్ ఉంది కదా. సో మీరైతే అప్లై చేసుకోండి, 1 మంత్ ఉంది ఇంకా. సో ఇది నేను చెప్పిన కదా, ఒక్కొక్కరు క్యాంపస్ సీట్ రావాలనుకునే వాళ్ళు 2-3 సబ్జెక్టులు రాసుకోండి. ఓకేనా, 2-3 సబ్జెక్ట్స్ లేదంటే 4 సబ్జెక్ట్స్ కూడా అటెంప్ట్ చేయండి. ఏదో ఒక సబ్జెక్ట్లో మీకు మంచి ర్యాంక్ వచ్చినా కానీ మీకు క్యాంపస్ సీట్ అనేది వస్తుంది. సో ఆ సబ్జెక్టులు ఏమేమి ఉంటాయని నేను చెప్తాను మీకు. సో డబ్బులు ఏముండదు, ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎక్స్ట్రా. ఫస్ట్ ఒక్క సబ్జెక్ట్కి ఎస్సీ ఎస్టీ అయితే 600, ఓబీసీలు అయితే 800 ఫస్ట్ సబ్జెక్ట్కి. దాని తర్వాత ఎక్స్ట్రా సబ్జెక్ట్స్కి 450, 450, 450 ఉంటుంది ఒక్కొక్క ఎక్స్ట్రా సబ్జెక్ట్కి. సో ఇక్కడ ఉంటుంది కదా, ఇందులోనే మనం చేయాల్సింది. సో ఇది ఉంది కదా, అప్లికేషన్ ఫీ పేమెంట్ చేయాలి. తర్వాత పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలి, సక్సెస్ అయిపోతుంది, మనకు పేమెంట్ ఐడి వస్తుంది. తర్వాత అప్లికేషన్ ఫిల్ చేయాలి, తర్వాత ప్రింట్ తీసుకోవాలి. ఓకేనా. సో అది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడిషనల్ ఫీ పేమెంట్ సబ్జెక్ట్ ఉంది కదా, వాళ్ళని అప్లికేషన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా కొంతమంది అనుకుంటారు అరే అప్లై చేస్తే బాగుండు అని, అలాంటి వాళ్ళు ఇక్కడ మళ్ళీ అడిషనల్ సబ్జెక్ట్స్ ఫీ పేమెంట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, నేను ఇంకా ఫీ పేమెంట్ అని క్లిక్ చేసిన ఇక్కడ వచ్చింది మనకి ఏమేమి అడుగుతుంది ఇక్కడ ఏమేమి అడుగుతుందంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, డిగ్రీ, ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ వాళ్ళు మన దాన్ని ఏమంటారు 5 years integrated ఉంటుంది వాళ్ళకి. 5 years integrated అంటే డిగ్రీ ప్లస్ పీజీ రెండు కలిపి ఉంటుంది ఆ కోర్సెస్, అది మనకి ఇప్పుడైతే సంబంధం లేదు. సో డిగ్రీ అని పెట్టేయాలి ఇక్కడ. సో డిగ్రీ అంటే ఏమున్నది ఇక్కడ, సో డిగ్రీ అని ఎంటర్ చేసేస్తే అయిపోతుంది. తర్వాత qualifying hall ticket number, candidate name, date of birth, mobile number అని పెట్టి ఈమెయిల్ ఐడి అండ్ సబ్జెక్ట్స్. ఇక్కడ చూడండి నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ అని అడుగుతుంది. నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ అంటే ఎన్ని అప్లై చేస్తావు సబ్జెక్ట్స్ ఇక్కడ చూడండి. సో 8 సబ్జెక్ట్స్ వరకు మనం రాసుకోవచ్చు అండి, 8 సబ్జెక్ట్స్. ఓకేనా, 8 సబ్జెక్ట్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసుకుంటే 8 ర్యాంక్స్ వస్తాయి. 8 సబ్జెక్టులకు ర్యాంకులు వచ్చిన తర్వాత ఏదో ఒక్కటి సెలెక్ట్ చేసుకొని దాన్ని మనం పట్టుకుని వెళ్ళాలి, ఏది మంచిగా ఉంటే అది రాసుడు. 8 అయితే రాసుకోవచ్చు. సో ఇది తర్వాత పేమెంట్ టైప్ ఇక్కడ ఇన్ని ఉన్నాయి. సో ఇది మనకు సంబంధించింది. ఇప్పుడు నాకు కావాల్సింది కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ. ఇది క్లిక్ చేస్తున్నా, courses and eligibility. So download అయితే అవుతుంది.
సో ఇప్పుడు నేను మీకు ఏం చెప్తా అంటే ఇది కోర్స్ నేమ్ అండి, ఓకేనా. కోర్స్ నేమ్, ఇది టెస్ట్ నేమ్, సేమ్ కోర్స్ నేమే టెట్ నేమ్ రెండు సేమ్ ఉంటాయి. ఇది క్వాలిఫికేషన్, మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ అని అడుగుతుంది కదా, ఇది మినిమం క్వాలిఫికేషన్ ఈ బాక్స్. ఇప్పుడు నేను మీకు చెప్పేది, సో క్యాంపస్లో సీట్ రానికి కొందరు 2-3 సబ్జెక్టులు అనేవి రాస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నా. మీరు రాస్తే ఎట్లుంటుందంటే, సో డైరెక్ట్ చెప్తాను నేను, ఓకేనా. ఈ కోర్స్ ఉంది కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ కోర్స్ ఉందా, ఈ కోర్స్ అనేది ఇది ఓన్లీ మెయిన్ క్యాంపస్లోనే ఉంటుంది మనకు అంతగానో మ్యాక్సిమం. సో మెయిన్ క్యాంపస్లో మాత్రమే ఉంటే ఓన్లీ ఇప్పుడు అది అప్లై చేసుకొని వేస్ట్ కదా. ఓన్లీ osmania universityలో మాత్రమే ఉంటే ఆ కోర్సు, మిగతా యూనివర్సిటీలలో ఉండకపోతే ఓన్లీ osmaniauniversityలో ఒక 40-50 సీట్లు ఉంటాయి. ఆ ఒక్క కోర్సుకి మీరు అప్లై చేసుకుంటే తెలంగాణ మొత్తం కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి కోర్సులు నేను చెప్పా. నేను చెప్పే కోర్సు ఎట్లుంటుందంటే osmania university, Kakatiya university, Telangana university, so అన్ని యూనివర్సిటీలో ఆ కోర్స్ అవైలబుల్ ఉందనుకోండి. ఒకవేళ మీకు మంచి ర్యాంక్ వస్తే ఓయూ వస్తుంది, లేదంటే కొంచెం మిస్ అయింది అనుకో ఓయూ, లేదంటే కేయూ క్యాంపస్ వచ్చినా తెలంగాణ క్యాంపస్ వచ్చినా మంచిదే కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా. సో ఇక్కడ ఏమి ఉంటుందంటే first thing MA English. MA English వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. సో ఎంఏ ఇంగ్లీష్ అనేది కంపల్సరీ osmania university main క్యాంపస్లో ఉంటుంది ఇది ఈ కోర్సు. అలాగే నిజాం కాలేజీలో ఉంటుంది, అలాగే కోటి ఉమెన్స్ కాలేజీలో ఉంటుంది, అలాగే యూనివర్సిటీ పీజీ కాలేజ్ సికింద్రాబాద్లో కూడా ఉంటుంది, హైదరాబాద్లో. సో ఈ యూనివర్సిటీలో ఎక్కడ వచ్చినా మీకైతే హాస్టల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హిందీ అనేది ఉంటుంది. సో హిందీ వాళ్ళకి ఇక్కడ చూడండి బ్యాచిలర్స్ డిగ్రీ అడుగుతుండు, అండ్ హిందీ అనేది మీకు డిగ్రీలో కూడా ఉండాలి. సో అది ఎలిజిబిలిటీ. ఎంఏ కన్నడ, ఎంఏ మరాఠా అనేది ఇది మనకు అవసరం లేనిది అది, ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి పర్షియన్ కూడా మనకు అవసరం లేనిది. అండ్ ఎంఏ సాంస్క్రిట్ ఉంది కదా, ఎంఏ సాంస్క్రిట్కి డిగ్రీలో సాంస్క్రిట్ అని అడుగుతుండు, డిగ్రీలో డిగ్రీ విత్ సాంస్క్రిట్ అని అడుగుతుండు. ఇది కూడా మనకు అంత ఏం అవసరం లేదు. అండ్ ఇంపార్టెంట్ ఇక్కడ ఎంఏ తెలుగు ఉంది కదా, ఎంఏ తెలుగు అని ఉంది. సో దీనికి కూడా ఏ గ్రాడ్యుయేషన్ అయినా ఎలిజిబుల్, అంటే బీటెక్ వాళ్ళు కానీ ఎనీ గ్రాడ్యుయేట్ అంటే బీటెక్ కూడా వస్తుంది. ఇది కూడా బ్యాచిలర్స్ ఇన్ టెక్నాలజీ, ఇది కూడా ఒక గ్రాడ్యుయేషనే. బీకామ్ వస్తుంది, బీఏ వస్తుంది, అండ్ బీఎస్సీ వస్తుంది, ఓకేనా. ఈ బీఏలు, బీఎస్సీలు, బీకామ్లు, ఓపెన్ డిగ్రీలు చేసిన వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. ఎందుకంటే ఎనీ గ్రాడ్యుయేషన్ అంటే బీటెక్ కూడా ఒక గ్రాడ్యుయేటే కాబట్టి ఎనీ గ్రాడ్యుయేషన్ ఉంది అంటే ఆ సబ్జెక్ట్కి బీటెక్ వాళ్ళు, ఎనీ గ్రాడ్యుయేషన్ అంటే బీటెక్ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబులే, ఓకే. సో ఇది ఎంఏ తెలుగు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మనకు అవసరం లేనిది, ఉర్దూ కానీ ఇస్లామిక్ స్టడీస్ కానీ ఇవి ఎక్కువ మంది అప్లై చేయరు. సో ఎంఏ లింగ్విస్టిక్స్ అని ఉంది, ఇది కూడా ఎనీ గ్రాడ్యుయేషనే. సో మెయిన్ క్యాంపస్లో సీట్ రావాలంటే ఇది కూడా అప్లై చేసుకొని ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫిలాసఫీ ఎనీ గ్రాడ్యుయేషనే ఉన్నది. సో థియేటర్ ఆర్ట్స్ అనేది ఇది లేదు, ఇది తీసేసారు కోర్సు. ఎందుకంటే ఒక 10 మంది కంటే తక్కువ మంది అడ్మిషన్ అయ్యారు అనుకోండి ఆ కోర్సులో, ఆ కోర్సు తీసేస్తారు, మళ్ళీ సెకండ్ ప్లేస్లో వేరే కోర్సు పెట్టుకోవాలి మనం. సో ఇది నెక్స్ట్ వచ్చేసి సోషల్ సైన్సెస్ గురించి ఉంటుంది. సో ఇందులో చూడండి, మొత్తం ఎనీ గ్రాడ్యుయేషన్ అంటే ఈ కోర్సెస్కి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ, బీటెక్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏముందంటే ఎంఏ ఎకనామిక్స్, ఎంఏ హిస్టరీ, ఓకేనా, మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజం, లేదంటే library sciences, bachelors in library sciences, masters in library sciences, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లైబ్రరీ సైన్సే, offered only at Kakatiya university అట, ఓన్లీ కాకతీయ యూనివర్సిటీలో ఉంది. సో ఇది అప్లై చేసి వేస్ట్, ఎందుకంటే ఓన్లీ కాకతీయ యూనివర్సిటీలో మాత్రమే ఉంది, వేరే ఓయూలో కూడా లేదు అది. ఓకే, సో ఇక్కడ ఎంఏ హిస్టరీ ఉంది, ఎకనామిక్స్ ఉంది, మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం ఉంది. సో ఇవన్నిటికీ ఎనీ గ్రాడ్యుయేషన్ ఎలిజిబుల్. నెక్స్ట్ వచ్చేసి సో ఇంకా చాలా ఉన్నాయి కదా సబ్జెక్ట్స్. ఇక్కడ ఎంఎస్డబ్ల్యూ ఉంది. ఎంఎస్డబ్ల్యూ అనేది ఇది కూడా ఎనీ గ్రాడ్యుయేషన్. ఈ course only university PG college Secunderabad మాత్రమే ఉంది. osmania university మొత్తం మన దాంట్లో ఓయూలో చూసుకుంటే only university PG college Secunderabad మాత్రమే ఉంది ఆ కోర్సు. ఓయూ సబ్ క్యాంపస్లో ఉంటుంది, osmania university మెయిన్ క్యాంపస్లో కూడా లేదు. సో దీనికి తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఎవరు అప్లై చేసుకోరాదు. సోషల్ వర్క్ ఎంఎస్డబ్ల్యూ అంటే సోషల్ వర్క్ అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. మన ఎన్జిఓస్ అని అంటారు కదా, ఎన్జిఓస్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎంఎస్డబ్ల్యూ అయిపోయిన తర్వాత సోషల్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ప్రైవేట్ ఫీల్డ్లో మంచి జాబ్స్ అనేటివి ఉంటాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ human resource management, tourism management, political science ఉంటుంది. సో ఈ పొలిటికల్ సైన్స్ కూడా మనకు ఓయూ క్యాంపస్లో కానీ, సబ్ క్యాంపస్లో కానీ, కాకతీయ క్యాంపస్లో కానీ, తెలంగాణ క్యాంపస్లో కానీ అన్నిట్లో అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. Any graduation eligible. So ఎందుకు చెప్తున్నా అంటే ఇంట్రెస్ట్ అనేది మీకు ఉందనుకోండి, ఆ సబ్జెక్ట్ మీద కొంచెం గ్రిప్ ఉంటేనే మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ గ్రిప్ ఉంటే అలాంటి సబ్జెక్ట్స్ అప్లై చేసుకుంటే ఏదైనా స్కోర్ చేస్తాడు. ఈ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచిదే ఇది, ఎందుకంటే కాకతీయ ఒకవేళ ఓయూ రాకపోయినా కేయూ కానీ టీయూ కానీ వస్తుంది. అండ్ సోషియాలజీ కూడా ఉన్నది, ఇది కూడా అప్లై చేసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నెక్స్ట్ వచ్చేసి ఎంకామ్. ఎంకామ్ అనేది osmania university మనకి మెయిన్ క్యాంపస్లో కానీ సబ్ క్యాంపస్లో కానీ ఉంటుంది. అది ఓయూ మిస్ అయితే కేయూ ఇట్లా ఉంటుంది. ఇలా ఎంకామ్లో మళ్ళీ ఎంకామ్ ఉంటుంది, e commerce, computer application, finance accounting, insurance and banking అని ఇలా చాలా రకాలు ఉంటాయి. బట్ ఎగ్జామ్ మాత్రం ఒకటే ఎంకామ్ ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఇవన్నీ పెట్టుకోవచ్చు మనం, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్యాకల్టీ ఆఫ్ ఎడ్యుకేషన్. ఈ కోర్సెస్కి బీపెడ్ చేయాలి. ఈ మాస్టర్స్ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అండి. ఇది మాస్టర్స్ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే మనకి బీపెడ్ చేయాలి. అది బ్యాచిలర్స్ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళే మాస్టర్స్ ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ eligible, అంటే పీఈటీ కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంఎడ్ ఉంది, మాస్టర్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది. దీనికి so BEd degree with 55% అడుగుతుంది. సో అది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాకల్టీ ఆఫ్ సైన్స్. ఇప్పుడైతే సైన్స్ వాళ్ళకి ఎవరైతే ఈ బీఎస్సీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, బీఎస్సీ ఎంపీసీ, ఎంపీసీఎస్, ఎంఎస్టీసీఎస్, లేదంటే బీఎస్సీ బీజెడ్సీలు, సో బీటీబీసీలు ఇవన్నీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి చూసుకోండి. ఇవి ఎట్లా అంటే మీకు టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చేయండి, ఓకేనా. కంపల్సరీ నేను ఎంఎస్సీ జువాలజీ చేస్తా, ఎంఎస్సీ బాటనీ చేస్తా అంటే మీకు టీచింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకొని రాసుకోండి. ఇవి చూడండి, ఎంఎస్సీ బాటనీ ఉంది. ఇక్కడ బీఎస్సీ డిగ్రీ విత్ బాటనీ ఒక సబ్జెక్ట్స్ అడుగుతుంది. బాటనీ అనేది డిగ్రీలో ఉండాలి, ఓకేనా. బాటనీ డిగ్రీలో ఉంటేనే మీరు బాటనీకి ఎలిజిబుల్, ఎవరు పడితే వాళ్ళు కాదు. ఇప్పటివరకు నేను చెప్పిన కోర్సెస్ ఎనీ గ్రాడ్యుయేట్ అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. బట్ ఎంఎస్సీ బాటనీకి డిగ్రీలో బాటనీ ఉండాలి. అలాగే ఎంఎస్సీ కెమిస్ట్రీ అని ఉంది. కెమిస్ట్రీలో చాలా రకాలు ఉంటాయి. ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎంఎస్సీ కెమిస్ట్రీ ఒకటే రాస్తావు, కానీ పీజీకి వచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు అందులో ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉంటుంది, ఇనార్గానిక్ కెమిస్ట్రీ ఉంటుంది, ఫిజికల్ కెమిస్ట్రీ ఉంటుంది. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి కదా, ఫోరెన్సిక్ సైన్స్, ఫార్మాటికల్ సైన్సెస్, ఇవన్నీ ఇదంతా ఎంఎస్సి కెమిస్ట్రీలో కోర్సెస్ లోపల. సో దీనికి నువ్వు డిగ్రీలో కెమిస్ట్రీ ఉండాలి, బీఎస్సీ డిగ్రీ విత్ కెమిస్ట్రీ. డిగ్రీలో నీకు 3 సంవత్సరాలు కెమిస్ట్రీ అనే సబ్జెక్టు నీ 6 సెమిస్టర్లలో ఉండాలి, అట్లయితేనే నువ్వు ఎలిజిబుల్. నెక్స్ట్ వచ్చేసి ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ ఉంది కదా, ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ వాళ్ళకు కూడా ఇక్కడ BSc degree with mathematics and computer science అడుగుతుంది. ఓకేనా, మ్యాథమెటిక్స్ ఉండాలి, కంప్యూటర్ సైన్స్ ఉండాలి, అలాంటి వాళ్ళు మాత్రం eligible. So BSc degree with mathematics and computer science. So BSc MPC, MPCS వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డిగ్రీలో ఎలక్ట్రానిక్స్ ఉన్న వాళ్ళు ఎలక్ట్రానిక్స్కి ఎలిజిబుల్. సో బీఏలో జాగ్రఫీ ఉన్నవాళ్ళు, లేదంటే or any BSc graduate, BSc MPCS, BSc MPC, BSc వాళ్ళు ఎవరైనా కానీ జాగ్రఫీకి ఎలిజిబుల్. బీఎస్సీ ఉన్నవాళ్ళు. బీఏ వాళ్ళైతే జాగ్రఫీ ఉండాలి, డిగ్రీలో బీఏ జాగ్రఫీ ఉన్న ఎలిజిబుల్, లేదంటే ఎనీ బీఎస్సీ గ్రాడ్యుయేట్ దీనికి ఎలిజిబుల్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, సో ఇవన్నీ కోర్సెస్ ఉంటాయి. జియో ఇన్ఫర్మేటిక్స్ అని ఉంది. So BA with geography or BSc or BTech, so వీళ్ళందరూ ఎలిజిబుల్ ఉంది ఈ కోర్సెస్కి. సో చూసుకోండి, మ్యాథమెటిక్స్, ఎంఎస్సి మ్యాథమెటిక్స్ డిగ్రీలో మ్యాథ్స్ ఉండాలి, అండ్ ఎంఎస్సి ఫిజిక్స్కి డిగ్రీలో ఫిజిక్స్ ఉండాలి. సో ఎంఎస్సి జువాలజీ ఉంది, జియో కెమిస్ట్రీ ఉంది, వీటికి డిగ్రీలో జువాలజీ ఉండాలి. సో ఇవన్నీ ప్రతి ఒక్కటి సైన్స్కి వచ్చేసరికి డిగ్రీలు ఉండాలి. నువ్వు మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, బాటనీ కానీ, జువాలజీ కానీ చేయాలంటే ఆ కోర్సెస్ నువ్వు డిగ్రీలో చదివి ఉండాలి. ఓకేనా. సో చాలా ఉంటాయి. ఎంఎస్సి స్టాటిస్టిక్స్ ఉంది, ఎంఎస్సి స్టాటిస్టిక్స్కి డిగ్రీలో స్టాటిస్టిక్స్ ఉండాలి, ఎంఎస్సి జువాలజీకి డిగ్రీలో జువాలజీ ఉండాలి. సో ఇలాంటి కోర్సెస్ అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బయోటెక్నాలజీ, ఎంఎస్సి న్యూట్రిషన్. సో కొంతమంది అడిగారు ఫుడ్ సైన్స్ అని. ఫుడ్ సైన్స్ ఓన్లీ కాకతీయ యూనివర్సిటీలో ఉంది. టీఎంవి అంటే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం, అంటే కోటి ఉమెన్స్ కాలేజ్, అది ఉమెన్స్కే ఉంటుంది, అందులో ఉంది, లేదంటే శాతవాహన యూనివర్సిటీలో ఉంది. సో ఈ కోర్స్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఎంఎస్సి సైకాలజీ ఓన్లీ ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలో ఉంది. ఓకేనా, ఎంఎస్సి సైకాలజీ. సో కొంతమంది ఇదే చేయాలని ఉంటారు, కొంతమంది, అలాంటి వాళ్ళకి చెప్తున్నా. ఎంఎస్సి డేటా సైన్స్ అని ఉంది, కొత్త కోర్స్ ఇది, లాస్ట్ ఇయర్ వచ్చింది. దీనికి బీఎస్సీలో మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్, డేటా సైన్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్, లేదంటే బీఎస్సీలో మ్యాథ్స్, స్టాటిస్టిక్స్, కంప్యూటర్ సైన్స్ అంటే బీఎస్సీ ఎంఎస్టీసీఎస్ వాళ్ళు కానీ, లేదంటే బీఎస్సీ ఎంఎస్డిఎస్ ఆ కోర్స్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఇది కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ. సో కొంతమంది ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, 5 years integrated ఉంటుంది. వాళ్ళ CPGET రాసుకుంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి డిగ్రీ ప్లస్ పీజీ ఉంటుంది. ఇక్కడ చూడండి, MSc biotechnology 5 years integrated, అలాగే MSc chemistry 5 years integrated, MSc economics 5 years integrated. అంటే సిపిగెట్లో వాళ్ళు ర్యాంక్ కొట్టిరంటే 3, ఇక్కడ MBA 5 years integrated. So ఈ కోర్సెస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. చేసుకుంటే వాళ్ళకి సీట్ వస్తే 5 సంవత్సరాలు క్యాంపస్లోనే ఉంటారు, 5 సంవత్సరాలు వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ అన్నట్టు డిగ్రీ ప్లస్ పీజీ ఉంటుంది. సో ఇది ప్రజెంట్ అయితే ఉన్నది. సో నేను చెప్పేది ఏంటంటే మెయిన్ థింగ్ ఒకటి, ఓన్లీ క్యాంపస్ సీటు తెచ్చుకోవాలనుకునే వాళ్ళు, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇప్పుడు మీది డిగ్రీ అయిపోయింది, నాకు క్యాంపస్లో సీట్ రావాలి, అప్పుడు మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, ఎంఏ తెలుగు రాస్తారా రాయండి. కొంచెం ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎంఏ ఇంగ్లీష్ రాయండి. ఇప్పుడు నాది ఎంఏ ఇంగ్లీష్, నేను ఏం ప్రిపేర్ కాలే, అయినా కానీ నాకు క్యాంపస్లో అప్పుడు సీట్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇంట్రెస్ట్ ఉంది నాకు, అది కొంచెం తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి గ్రామర్ అది కొంచెం ప్రిపేర్ కాకుండా వస్తుంది. సో లేదంటే టీచింగ్ సైడ్ నేను ఇప్పుడు బీఎస్సీ కంప్లీట్ చేసిన, బీఎస్సీ కంప్లీట్ చేస్తే నాకు ఎంఎస్సీ చేయాలని ఉంది, ఫ్యూచర్లో ఎంఎస్సీ చేసి టీచర్ కావాలని ఉంది, ఎంఎస్సీ కెమిస్ట్రీ కానీ, ఎంఎస్సీ ఫిజిక్స్ కానీ, ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ కానీ టీచింగ్ సైడ్ వెళ్తా. లేదంటే ఎంఎస్సీ కెమిస్ట్రీ చేసి ఏదైనా ప్రైవేట్ జాబ్ చూసుకుంటా అంటే అలాంటి వాళ్ళు కూడా చూసుకోవచ్చు. సో లేదంటే ఇప్పుడు బీకామ్ వాళ్ళు ఉంటారు, బీకామ్ వాళ్ళు నేను ఎంకామ్ చేస్తాను, సో అలాంటి వాళ్ళు ఉంటే చేయండి. పీజీలో ఫ్యూచర్ చూసుకోవాలనుకుంటే పీజీ చేసిన తర్వాత మీకు యూస్ఫుల్ అయ్యే చేయాలి, ఓకేనా. ఎందుకంటే ఎంఎస్సీ కెమిస్ట్రీ చేసారు అనుకోండి బీఎస్సీ వాళ్ళు మంచి హోప్ ఉంటుంది. లేదంటే జువాలజీలు, బాటనీలు, ఫిజిక్స్లు, మ్యాథమెటిక్స్లు చేస్తే ఎంఎస్సీలో ఫ్యూచర్లో టీచింగ్ సైడ్ పోవచ్చు. లేదన్నా నాకు ఓన్లీ క్యాంపస్ సీట్ కావాలి, నేను క్యాంపస్లో సీట్ కొట్టి గవర్నమెంట్ జాబ్లో ప్రిపేర్ అవుతా అని అనుకునే వాళ్ళు మాత్రం సో ఒక 2-3 సబ్జెక్టులు రాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న రాయండి. ఇప్పటివరకు నేను చెప్పిన కదా any graduate, any graduate, any graduate అని ఉన్న సబ్జెక్టులల్లా సెలెక్ట్ చేసుకోండి. ఎనీ గ్రాడ్యుయేట్ ఉన్న సబ్జెక్ట్స్ ఏమున్నాయి, ఎనీ గ్రాడ్యుయేట్స్ అన్నీ సో ఇవే ఉన్నాయి. ఎంఏ ఇంగ్లీష్ కానీ లేదంటే ఎంఏ తెలుగు కానీ, సో చెప్తున్నా కదా. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే సో ఎకానమీలు, ఎంఏ హిస్టరీ, హిస్టరీ అంటే హిస్టరీ చదవాలి. ఇప్పుడు టైం ఉంది, ఒక 1 మంత్ బుక్ తీసుకొని హిస్టరీ చదవాలి. నేను history, medieval history, modern history చదివి అటెంప్ట్ చేయండి. ఎకనామిక్స్ ఇంట్రెస్ట్ ఉంది, ఎకనామిక్స్ రాయండి, ఒక 2-3 సబ్జెక్ట్ రాయండి అట్లా. లేదంటే ఇక్కడ ఎంఎస్డబ్ల్యూ సోషల్ వర్క్ ఉంది, సోషల్ వర్క్ ఒక్కటి కాలేజీలో ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది, అది అప్లై చేసుకొని రాసుకోండి. పొలిటికల్ సైన్స్ ఉంది, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఉంది. మీరు ఎట్లా అంటే చదవంది రాదు, మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ తీసి కొంచెం ఆ ఎంట్రన్స్ బుక్ కొనుక్కొని చదివితే క్యాంపస్ సీట్ వస్తుంది, లేదంటే ఊరికే రాదు కదా. సో అది నేను చెప్పేది. సో ఇప్పుడు నేను చెప్పిన కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీలో సెలెక్ట్ చేసుకోండి మీరు. ఓకే, నేను బీఎస్సీ చేసిన, నేను ఎంఎస్సీ అప్లై చేస్తా, అలాగే ఎంఏలో ఒక 2-3 కోర్సెస్ అప్లై చేస్తా క్యాంపస్ సీట్ కోసం. లేదంటే నేను బీకామ్ అప్లై చేసిన, సో నేను ఎంకామ్ చేస్తాను, ఎంకామ్ తర్వాత ఒక ఎంఏలో ఒక 2-3 సబ్జెక్టులు అప్లై చేసుకుంటా. లేదంటే నేను బీఏ చేసిన, బీఏ చేస్తే నేను MA history, MA economics, MA political science ఏవైనా 2-3 సబ్జెక్టులు అప్లై చేసుకుంటా. లేదంటే నేను ఇంగ్లీష్ మీడియం కాబట్టి నాకు ఎంఏ ఇంగ్లీష్ ఈజీ ఉంటుంది. లేదంటే నాకు తెలుగు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎంఏ తెలుగు అప్లై చేసుకుంటా. ఏదో ఒకటి చేసి ఫైనల్గా క్యాంపస్ సీట్ అయితే కొట్టండి. 8 సబ్జెక్టుల వరకు ఎన్నైనా అప్లై చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ అప్లై చేసేటప్పుడు, పేమెంట్ చేసేటప్పుడు అడుగుతుంది కదా, నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ కూడా 2, 3 అని పెట్టి అప్లై చేసుకుంటే లోపల మళ్ళీ 2-3 సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకొని ఫామ్ నింపుడు ఉంటుంది. రేపు నేను ఆ ఫామ్ నింపేది అయితే చేస్తాను, ఓకేనా. సో ఇప్పటివరకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఏం అర్థం కాకపోతే కమెంట్ చేయండి, ఓకేనా. క్లారిటీగా చెప్పిన అనుకుంటా కోర్సెస్ అండ్ ఎలిజిబిలిటీ. సో అది రేపు కానీ ఎల్లుండి కానీ అసలు ఫోన్లో ఎట్లా అప్లై చేసుకోవాలి, అది ఎట్లా సబ్మిట్ చేయాలి, అవన్నీ నేను క్లారిటీగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పటి వరకు ఆగండి, ఇప్పుడే స్టార్ట్ అయింది కదా అప్లికేషన్. సో తర్వాత మీరు మళ్ళీ ఫీల్ అవుతారు ఏమైనా మిస్టేక్ చేస్తే. క్లారిటీగా ఫోన్లోనే అప్లై చేసుకోవాలని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అప్లికేషన్ ఫీజు 800 ఉంది, బయట 1000 రూపాయలు తీసుకుంటారు మీ సేవలో. ఎందుకు 100 200 బొక్క చేసుకున్నాడు తప్పించి ఏం లేదు. నీ స్మార్ట్ ఫోన్లో నువ్వే అప్లై చేసుకోవచ్చు, అది నేను చెప్తా క్లారిటీగా. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ వీడియో మట్టుకు ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు అంటే అర్థం కాకపోతే మాత్రం పెట్టండి కామెంట్, కంపల్సరీ అందరికీ రిప్లై ఇస్తా. ఆల్రెడీ క్యాంపస్లో పీజీ చేసి 2 years already CPGET రాసి పీజీ చేసి పీజీ కంప్లీట్ అయిన స్టూడెంట్ని కాబట్టి ఈ ప్రాసెస్ మొత్తం నాకు ఐడియా ఉంది. సో నేను చెప్పగలను, ఓకేనా. ఏ డౌట్ ఉన్నా నేను క్లియర్ చేయగలను. అందుకే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఇన్ఫర్మేషనే మీకు చెప్తున్నా, ఆల్రెడీ పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్ కాబట్టి. అందుకోసమే మన ఛానల్ పేరు కూడా Campus Student అని పెట్టి ప్రీవియస్ ఇయర్ లాస్ట్ ఇయర్ బ్యాచ్కి చాలా హెల్ప్ అయింది నా వీడియోస్. ఇప్పుడు కూడా మీకు హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నా. సో అలా ఏమన్నా అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ అనేది మీకు హెల్ప్ అవుతుంది. CPGET third phase అయిపోయేంత వరకు each and every doubt regarding CPGET ఇందులో పోస్ట్ అయితే చేస్తాను. ఓకే, సో అంతే. Signing off, this is your campus student. Doubts ఉంటే కమెంట్ చేయండి, అందరికీ రిప్లై ఇస్తాను.